Welcome to Star9 News.
Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత pwankalyan పుట్టినరోజు సందర్భంగా 55వ పుట్టినరోజు వేడుకలు తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో జ్వాలపాలెం రోడ్డు వద్ద ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ పుట్టినరోజు వేడుకలకు సూళ్లూరుపేట నియోజకవర్గ janasena party ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ మరియు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ప్రవీణ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి pwankalyan పుట్టినరోజు వేడుకలకి ఎమ్మెల్యే రావడం చాలా సంతోషంగా ఉందని, ఎమ్మెల్యే మేమంతా గానీ ముఖ్యమంత్రికి మరియు ఉప ముఖ్యమంత్రి అడుగుజాడలో నడుస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తామని తెలిపారు.
రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని, ఒక నిరంకుశ ప్రభుత్వాన్ని, ఒక దౌర్జన్య ప్రభుత్వాన్ని, ఒక దోపిడీ ప్రభుత్వాన్ని పారదోలాలంటే chandrababu naidu గారితో కలిసి పనిచేయాలని చెప్పని ఆనాడే నిర్ణయానికి వచ్చాడు ఆయన. మరి ఆయన రావడమే కాదు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారితో కానీ లేదా అమిత్ షా గారితో కానీ కేంద్ర ప్రభుత్వంతో కానీ బీజేపీ పార్టీతో కానీ chandrababu naidu గారికి అంత సఖ్యత లేకపోయినా ఆ నాయకుల్ని నరేంద్ర మోడీ గారిని ఒప్పించి మెప్పించి వారిని కూడా కూటమిలోకి తీసుకొచ్చిన ఘనత మన pwankalyan గారికి దక్కిందని చెప్పని కూడా మీకు మనం చేస్తాం. 2017లో chandrababu naidu గారు తెగదింపులు తెచ్చుకొని బయటకు వచ్చేశారు. అప్పటి నుంచి 2019లో ఓటమి పాలై అవుతామని తెలిసి కూడా వదిలేశాడు. ఈ రోజు మళ్ళీ 2024లో మళ్ళీ బీజేపీ pwankalyan గారితో పొత్తు పెట్టుకున్నారంటే ఈ రాష్ట్ర సౌలభ్యం కోసం, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి, ఈ రాష్ట్రం సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని chandrababu naidu గారు వీళ్ళ ఇద్దరితో కూడా పొత్తు పెట్టుకొని మరి ఎన్నికలు కొనసాగించాలని చెప్పని మీకు మనం చేస్తున్నాం. మరి ఏది ఏమైనా ఈ రోజు pwankalyan గారిని మనం నిజంగా అభినందించాలి. ఆయన చేసిన ఆ రోజు సాహసోపేతమైన నిర్ణయం, జన సైనికులతో కానీ లేదా మరి బీజేపీ వాళ్ళతో కానీ సంప్రదించకనే ఆయన కానీ నేను chandrababu naidu గారితో కలిసి పనిచేస్తాను, ఎన్నికల్లో మేమిద్దరం పోటీ చేస్తాం, బీజేపీని కూడా నా శక్తి వంచన లేకుండా మాట్లాడి వారిని కూడా మా కూటమిలో కలిసేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పిన వ్యక్తి pwankalyan గారిని చెప్పి మనం చేస్తూ ఈ రోజు రాష్ట్రం ఇంత సుభిక్షంగా, ఇంత శాంతియుతంగా, ఇంత అభివృద్ధి పయనంగా, ఇంత సంక్షేమ రాజ్యంగా కొనసాగుతూ చంద్రబాబు గారి నాయకత్వంలో అదేవిధంగా పవన్